వందనాలండి. ఈరోజు September 19, కొత్త నిబంధనలోని మొదటి బుక్ చదువుతున్నాం ఈరోజు. ఏమండి, మీరందరూ కూడా గత 40 రోజుల నుంచి పాత నిబంధన గురించి అనేక విషయాలు విన్నారు. మరి ఎంతమంది చదవాలి అని నిర్ణయించుకున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడండి. దయచేసి అందరూ కూడా బైబిల్ చదవండి. కొత్త నిబంధనలోని మొదటి పుస్తకం మత్తయి. మత్తయి యేసు ప్రభువును రారాజుగా మనకు పరిచయం చేస్తుంది. మత్తయి 28:18లో పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది అని యేసు ప్రభు చెప్పాడు. సర్వాధికారము రాజులకే ఉంటుంది. మన రాజాదిరాజు యేసు ప్రభు, ఆయనను గురించి ఈ సువార్తలలో ఎక్కువగా చెప్పబడింది. మత్తయి సువార్త ఒక యూదుని గురించి, యూదుల కోసము ఇంకొక యూదునిచే వ్రాయబడి ఉంది. ఇది అర్థం చేసుకున్నారు కదా. మత్తయి ఒక యూదుడు, యూదుల కోసమే రాశాడు. ఒక యూదుని గురించి, యేసుప్రభు యూదుడు కదా, ఆయన గురించి రాశాడు. తన తోటి యూదులకు రాశాడు, యేసుక్రీస్తుని గురించి రాశాడు. యేసుక్రీస్తును వారికి రాజుగా పరిచయం చేశాడు. పాత నిబంధన ప్రవక్తలు మానవ రక్షణార్థము ప్రపంచ చరిత్రలోకి రాబోయే అభిషిక్తుని గురించి ప్రవచించారు, ఎదురు చూశారు. మొదటి వచనం ద్వారా మత్తయి ప్రకటిస్తూ ఉన్నాడు, అబ్రహాం కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఈ బుక్ మొదలవుతుంది. పాత నిబంధన నూతన నిబంధనల మధ్య ఉన్న వంతెనను మత్తయి సువార్తికుడు తన వారికి చూపెడుతూ ఉన్నాడు. యేసుప్రభువే మెస్సయ్య అని రుజువు చేసేదానికి అవసరమైన పాత నిబంధన వాక్య భాగాలన్నీ, అంటే ప్రవచనాలు ఈ గ్రంథంలో చూపిస్తాడు. అంటే ప్రవచనాల ద్వారా వాళ్ళకు రుజువు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ అన్ఫార్చునేట్లీ అపవాది వాళ్ళ స్పిరిచువల్ కళ్ళు చెవులు మూసేశాడు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. యూదులు అనేకులు ఆయన్ను విశ్వసించలేదు. దేవుని మహాకృప వల్ల ఎంచుకోబడిన శేషం కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యేసయ్యకు మెస్సయ్యకు ఉండాల్సిన యోగ్యతలన్నీ ఉన్నాయి. మెస్సయ్య అంటే ఆయనను అభిషిక్తుడు, అభిషిక్తుడే కాకుండా విమోచకుడు. మెస్సయ్య ఏ విధంగా పరిచర్య చేస్తాడని ప్రవచింపబడిందో అలాగే చేశాడు. మెస్సయ్య మాత్రమే చేయగల బోధలు చేశాడు. మెస్సయ్య మాత్రమే మరణించగల మరణం పొందాడు. ఈ గ్రంథంలో వ్రాయబడిన సంఘటనలు క్రీస్తుపూర్వము 3వ సంవత్సరం నుంచి క్రీస్తు శకం 33 వరకు ఉన్న కాలంలో జరిగినాయి. ఆయన చెప్పిన బోధలు, చేసిన కార్యాలు గ్రంథస్థం చేయుట ద్వారా ఆయన మెస్సయ్య అవునా కాదా అని వారే నిర్ణయించుకోవచ్చు అనే ఉద్దేశంతో అన్ని రుజువు చేస్తూ వచ్చాడు మత్తయి. వంశావళి ద్వారా కానీ, ఆయన జీవితంలో నెరవేరిన ప్రవచనాల ద్వారా కానీ ఆయనే మెస్సయ్య అని తెలుసుకోవచ్చు. ఇజ్రాయేలీలు ఎదురు చూస్తున్న అభిషిక్తుడు ఆయనే అని రుజువైంది. మత్తయి పదే పదే పాత నిబంధనలోని వాక్యభాగములు ఈ గ్రంథంలో వ్రాయడానికి కారణము యూదులకు లేఖనాలు బాగా తెలుసు, అందుకని దాన్ని దాన్ని కంపేర్ చేసుకోగలరు.
ఈ రాజును గురించి ప్రతిదీ ప్రత్యేకంగా ఉంది. అద్భుతమైన జననము, ప్రవచనాత్మకంగా పేరు కూడా తెలియని ప్లేస్లో జననము, ఐగుప్తుకు పారిపోవుట, బాప్తిస్మిచ్చి యోహాన్ ద్వారా ప్రకటించబడుట, సాతాన్తో అరణ్యంలో యుద్ధము, ఆత్మీయంగా యుద్ధం చేశాడు కదా, ఇవన్నీ మనకు దేవుని వాగ్దానం నెరవేరిందని తెలుస్తూ ఉంది. 1000 సంవత్సరాలుగా ప్రవక్తలు చేసిన ప్రవచనాలన్నీ నెరవేరాయి. యేసుక్రీస్తే ప్రవచనాల నెరవేర్పు అని మత్తయి నొక్కి వక్కానించుట ఎందుకు చేసినాడంటే, ఇజ్రాయేల్ చరిత్ర అంతటిలో దేవుని ప్రణాళిక ఒకటే. అందులో క్రీస్తు జననము, పరిచర్య, మరణము, పునరుద్ధానము, ఆరోహణంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి ద్వారానే దేవుడు తాను మానవాళికి చేసిన వాగ్దానము నెరవేరుస్తూ ఉన్నాడు. మనకందరికీ గుర్తుంది కదా, ఆదికాండం 3:15లో దేవుడు చేసిన వాగ్దానము, ఆ నెరవేర్పే ఈ ప్రణాళిక. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ ప్రణాళిక కొనసాగుతూనే ఉంటుంది. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి తాను చేసిన వాగ్దాన ప్రకారము మన రక్షణార్థము విమోచకుని పంపాడు. మనం చేయాల్సిందంతా విశ్వసించుటే అనే సత్యం తెలుసుకునేటట్టు చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.